హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి పథకం సంచలనమే, ఏపీ ప్రజలకు చంద్రబాబు ఎన్నికల వరాలు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం కనిపిస్తుంది. అటు అధికార వైసీపీ, ఇటు విపక్ష టీడీపీ, జనసేనలు ఎన్నికల శంఖారావం పూరించారు. విశాఖపట్నం వేదికగా నిర్వహించిన బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు సంచలన ప్రకటనలు చేశారు. రాష్ట్ర ప్రజలపై ఎన్నికల వరాలు జల్లు కురిపించాడు. ప్రకటించిన ప్రతి పథకం సంచలనమే అన్నట్లుగా ఉంది. అయితే మహాశక్తి కార్యక్రమం కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందలు ఇస్తామని ప్రకటించారు. తల్లికి వందనం కింద చదువుకునే పిల్లల తల్లులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అలాగే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తామని ప్రకటించారు. అలాగే టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే ఐదేళ్ల వ్యవధిలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. నిరుద్యోగులకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇచ్చి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. విద్యలో తెలుగు యువతను ప్రపంచ స్థాయిలో నిలబెడతామన్నారు. వైఎస్ జగన్ పాలనలో కునారిల్లిన వ్యవసాయ రంగాన్ని పునరుద్ధరిస్తామని, అన్నదాత కార్యక్రమంలో భాగంగా రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. బీసీ రక్షణ చట్టం తీసుకువస్తామన్నారు. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పిస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల పేదలను కూడా ఆర్థికంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఇందుకోసం ఒక కార్యక్రమం తయారు చేసి ప్రణాళికను త్వరలోనే ప్రకటిస్తామన్నారు. భవిష్యత్తులో ఇంకా ఏం చేయాలనే దానిపై అధ్యయనం చేసి మరిన్ని పథకాలకు శ్రీకారం చుడతామని చెప్పారు టీడీపీ అధినేత చంద్రబాబు గారు. అమరావతి, తిరుపతిలో మీటింగ్స్ ఏర్పాటు చేసి ఆ సభల్లో టీడీపీ జనసేన అమరావతి తిరుపతిలో మీటింగ్స్ ఏర్పాటు చేసి ఆ సభల్లో టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తామన్నారు చంద్రబాబు. రానున్నది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని, ఏపీలో జగన్ పని అయిపోయిందన్నారు చంద్రబాబు. రేపు జరగనున్న కురుక్షేత్ర యుద్ధంలో వైసీపీ ఓడిపోవటం ఖాయమని ప్రజలు ఇప్పటికే నిర్ణయించారని అన్నారు చంద్రబాబు నాయుడు గారు. చూశారు కండి, మొత్తం మీదుగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మరికొన్ని వరాలు కూడా ఇచ్చారు నిన్న జరిగిన బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు. మరి చూడాల్సి ఉంది ఫ్రెండ్స్, మరి అధికారం ఎవరిని వరిస్తుందో అనేది. మరి దీనికి సంబంధించిన మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.